దగ్గర దగ్గర రెండు లక్షలు కానీ ఉంటాడు.
రెండు లక్షలు ఏమో.
అబ్బా, రెండు లక్షలు ఖర్చు పెట్టి పదిహేను వందలకి అమ్మాడు అకౌంట్. తట్టుందా?
ఇటు పక్క చూడు వస్తుంది.
వాట్ దూరం ఉండు. అబ్బా ఇప్పుడు చూడు. Welcome back to another video.
ఈ రోజు మనమైతే
పుచ్చకాయలు పేల్చబోతున్నాం
ఎలాగంటే చేతులతో కాదు, ఎలాగో చూడాలని ఉందా?
రబ్బర్ బ్యాండ్లతో.
రండి
రండి.
ఏమైందిరా?
ఇప్పుడు ఈ రబ్బర్ బ్యాండ్స్ అయితే ఇది చూడండి, almost half K G rubber band తీసుకొచ్చాను. నా జీవితంలో ఫర్ the first time ఇంత కాస్ట్ పెట్టి పుచ్చకాయ కొన్నాను నేను.
ఈ పుచ్చకాయనైతే మేము మూడు వందల యాభై రూపాయలు పెట్టుకున్నాం, అక్షరాల మూడు వందల యాభై.
మూడు వేల ఐదు వందలు అక్షరాలు కాదు బాస్, నెంబర్స్.
ఈ విషయం మా అమ్మకి ఇంకా తెలియదు, వీడియో చూసిన తర్వాత తెలుస్తుంది. మా అమ్మ మామూలుగా నలభై రూపాయలు యాభై రూపాయలు పెట్టుకుంటుంటారు పుచ్చకాయ, వీడియో కోసం అయితే కొన్నాము. అండ్ ఇప్పుడు ఈ పుచ్చకాయనైతే అయితే పేల్చేయబోతాం. ఆల్రెడీ చాలా చాలా మంది చేస్తున్నారు, నేనే ఇదేం చేయట్లేదు, నేనేం కొత్తగా అనట్లేదు, కానీ నేనైతే కొత్తగా ఒక ఐటమ్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది నేను ఇంకా చాలా ఉంది మనకి ఎక్స్పెరిమెంట్ ఈ రోజు అవ్వదు, రెండు రోజులు షూట్ చేసి మీకోసం పెడుతున్నా. ప్లీజ్ లైక్ కొట్టండి, ఓకేనా? ఈ వీడియోకి ఫిఫ్టీ థౌసండ్ లైక్స్ వస్తే ఇంకొక ఎక్స్పెరిమెంట్ లాంగ్ వీడియో చేస్తా, ఓకేనా? అందరు చాలా మంది అడుగుతున్నారు ఎక్స్పెరిమెంట్స్ videos కావాలి, videos కావాలని చెప్పి. భయంకరంగా వర్షాలు అయితే పడుతున్నాయి నెల్లూరులో, చలి ఎరగదీసేస్తుంది.
Extra.
అవతల ఖాళీ ఫ్లాట్లు ఉన్నాయి మా ఇంటి చుట్టూ, ఆ ఖాళీ ఫ్లాట్లు మొత్తం వాటర్ నిండిపోయినాయి. వాటిలో ఏం చేపలు గేపలు ఏం ఉండవు అనమాట. వాటిలో అయితే ఇప్పుడు టెస్టింగ్ చేయబోతున్నాం. ఇది వచ్చేసి సోడియం మెటల్. అండ్ ఇంకొక విషయం, ఈ వీడియో జస్ట్ చూసి ఎంజాయ్ చేయండి అంటే దీన్ని ఇంట్లో కానీ బయట కానీ స్కూల్లో కానీ ఎక్కడా ట్రై చేయొద్దు. It's very dangerous. We are experts in experiments, we are experts in experiments. So మేము సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని తీసుకొని చేస్తున్నాం, ఓకేనా?
ఓన్లీ నిపుణుల పరిరక్షణలో మాత్రమే చేయండి.
చేయండి, అని ఫుల్ పరీక్షలో కూడా చేయొద్దు, చూసి ఎంజాయ్ చేయండి అంతే. Okay next go. ఇప్పుడైతే ఏం చేద్దాం అంటే బన్నీ తన జీవిత స్టోరీ అయితే ఒకటి చెప్తాడు.
ఆగేస్తే
అందరి లైఫ్ లో ఒకడు ఉన్నట్టు వాళ్ళ లైఫ్ లో కూడా ఒక ఆయన ఉన్నాడు.
వద్దన్నా ప్లీజ్ అన్నా.
అండ్ ఫస్ట్ అయితే ఈ రబ్బర్ బ్యాండ్స్ అని కింద పోసుకున్నాం చూడు,
నువ్వు రెడ్డి కలర్ వెయ్యి ఉంటా అన్నయ్యా?
వెయ్యి పైన ఉంటాయి రా. అబ్బా చూడు ఎన్ని రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయో. ఈ రబ్బర్ బ్యాండ్స్ మొత్తాన్ని అయితే దీనికి వేసేద్దాం. స్టార్ట్ అవన్నీ
పడతాయి అసలు, ఇదే తెగిపోతుంది ఏమన్నా.
స్టార్ట్ కానీ ఫస్ట్ రబ్బర్ బ్యాండ్ ఎగిరిపోయిందిరా.
నేను ఒక కలర్ వేస్తా, నీది కలిసి రాలా బోని. ఇది
ఈ లెక్కన ఇంక మనం రబ్బర్ బ్యాండ్ వేసేది
ఇది పగిలేది ఎప్పుడు, మేము వేసేది ఎప్పుడు?
ఇది ఇంక పగలుతుంది ఈ రోజుకే. దిరా చూడరా,
అన్న వేయకూడదయ్యా.
ఒరే అన్ని కలిపి ఒకసారి వేయడం ఒక్కోటి వేయడం ఈజీగా ఉందిరా.
అవునన్నా, ఒక్కటి వేస్తే సింపుల్గా వస్తుంది చూడు. బా
బా అనవసరంగా రబ్బర్ బ్యాండ్లు పోగొడుతుంది.
రబ్బర్ అని బాల్ అట్టే ఉంది, తగిలింది నాకు.
తగిలిందే.
Few moments later.
ఆ కొంచెం ఎయిర్ నాయిస్ వస్తుంది, ఇగ్నోర్ చేయండి. అంటే అది గాలి సౌండ్ వస్తుంటది, ఎందుకంటే భయంకరంగా వర్షం పడతా ఉంది. మేము వాటర్ ట్యాంక్ ఉంటుంది అనమాట మిద్ది మీద, వాటర్ ట్యాంక్ దగ్గరికి అయితే చేస్తున్నాము. అసలు నేను ఇక్కడికి ఎక్స్పెరిమెంట్ చేయడానికి వచ్చినట్టు ఇవన్నీ మా అమ్మకి ఏం తెలియదు అనమాట, తెలిస్తే చంపేస్తుంది.
మనమైతే వేసుకుంటాం. మనోడు ఇప్పుడైతే ఒక స్టోరీ చెప్తారు, వినండి మీరు. అరే బన్నీ, జేక్సులి స్టోరీ చెప్తా. ఈ లైఫ్ లో ఫ్లాష్ మ్యాన్ ఉన్నాడు అనమాట. ఆ ఫ్లాష్ మ్యాన్ గురించి మనోడు ఒక స్టోరీ చెప్తారు, అలాగే లవ్ స్టోరీ కూడా చెప్తారు ఇప్పుడు.
నాకు లవ్ స్టోరీనా? సిక్స్ దాకా నేను ఇక్కడే చదువుకున్నా. ఎండ చెడిపోతుందని చెప్పి మా అమ్మ అట్ట పని పోతుంది. మా అమ్మ పని పని వెంటనే నేను గోడ దూకి వచ్చేసేవాడిని. గాంధీనగర్ స్కూల్, గాంధీనగర్ బోల్తే గోడ దూకి వచ్చేసేవాడిని. ఇంకట్ట కాదు కుదరదు ఎవరు అని చెప్పి సెవెంత్లో మా పెదమ్మల్లో జాయిన్ చేయించింది. సెవెంత్ ఎయిత్ పా సెవెంత్ ఎయిత్ మా పెదమ్మల్లో చదివా మంచిగా పద్ధతిగా. సెవెంత్ ఎయిత్ ఏడు చదివా. ఇంకా మారిపోదామని చెప్పి చాలా స్కూల్లో మారేలే, ఒకటి కాదు
నాకే నిద్ర వస్తుంది, వాళ్ళు స్కిప్ కొట్టేస్తారు.
డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తా.
నాకు జేక్సులి ఎంట్రీ కావాలా?
జేక్స్. ఇంకా మా పెద్ద ఉంటాడు ఫుల్ రా అనమాట, అంత రా ఏజెంటే, రా ఏజెంట్.
చెప్పు. రా రా అంటే రా ఏజెంటా?
తర్వాత ఏం చేస్తా అంటే నాకు అప్పుడు ఫ్రీ ఫైర్ ఆడడం అలవాటు. పెద్ద ప్లేయర్లే, చాలా పెద్ద ప్లేయర్ని, టోర్నమెంట్ కూడా వెళ్దాం ఉన్నా కానీ నన్ను వాళ్ళు తీసుకోవాలా. ఫ్రీ ఫైర్ ఆడదామని చెప్పి మా పెదనాన్న చదువుకునేవాడిని, నైట్ కూడా గేమ్లు ఆడేవాడిని. అప్పుడు తెలియదు మనకి గేములకి ఇట్లా డబ్బులు కట్ అవుతాయి అది ఇది అని చెప్పేసి. ఒకసారి టాప్అప్ కొట్టా, అందరికాడ గన్ స్కిన్లు అన్ని బాగుంటే బాగా పెద్ద ప్లేయర్ అనుకుంటారని చెప్పి, నేను పెద్ద ప్లేయర్నే, అది ఉంటే ఇంకా పెద్ద ప్లేయర్ అనుకుంటారని చెప్పి టాప్అప్ కొట్టా. అంతే ఒక్కసారి కొట్టా, నా జీవితం మొత్తం ఇంకా ఫ్లాష్ మ్యాన్.
ఏమైంది?
ఏమైంది అంటే తెలియకుండానే ఆటో పే ఆటో పే నొక్కు పని నొక్కున్నా. ప్రతి నెల కట్ అవుతా ఉన్నాయి. మా పెద్దానికి ఒకసారి తెలియదన్నా
మొత్తం ఎంత కట్టే ఉంటాయి దగ్గర దగ్గర అప్రాక్సిమేట్ చెప్పు. ఏం జేక్సులి చూస్తున్నానే, దగ్గర దగ్గర రెండు లక్షలు కానీ ఉంటాడు.
రెండు లక్షలు ఏమో అంత అయి ఉండదు ఫ్రెండ్స్, రెండు వేలు మూడు వేలు ఉంటాయి అప్పట్లో.
అబ్బా
ఆ డబ్బులు కానీ వేరే దగ్గర పెడితే ఈ రోజు ఎట్టుంటాను ఇప్పుడు.
అంటే అర్థం చేసుకుంటే రెండు వేలు మూడు వేలకి ఇట్లుంటాడా? రెండు లక్షలు పైనే కానీ ఉంటాడు.
పెట్టేసానా. దొరికి ఎట్ట దొరికిపోయానంటే ఒకసారి వెళ్ళి ఆటో డబ్బులు ఏదో అంగడి డబ్బులు పడ్డాయి మా పెమ్మ పెదమ్మల చిల్లర అంగడి. అవన్నీ అంగడి డబ్బులన్నీ ఫోన్ పేలో పడతాయి. మనం ఆటో పే కొట్టుంటివి, అన్ని కట్ అవుతా ఉంటాయి ఆటో పే అన్ని గరేనా కంపెనీకి
గరే నాకే.
అన్ని కట్ అవుతా ఉంటాయా. మా పెద్దనాన్న పోయాడు, పోయేసి డబ్బులు తెచ్చుకున్నాను పోయాడు అంటే డెబ్బై వేలు ఎనభై వేలు పడి ఉంటాయంట. నాకు కూడా పోయి పడున్నాయని చెప్పి చెప్పి చెప్పాను. మెసేజ్ వచ్చింది గవర్నమెంట్ నుంచి. ఆడ పోయేసి నా నా డెబ్బై వేలు అని అంట బ్యాంకులో. ఏం డెబ్బై వేలు అంటే, ఓ నా డెబ్బై వేలు ఉండాలి మా బ్యాంకులో అయ్యి అన్నాడంట. డెబ్బై వేలు ఉండాలి అని అంట. మనిషి లేవయ్యా మీ బ్యాంకులో అన్నట్టు. ఏంది ఏంది ఎందుకు లేవు, డెబ్బై వేలు పడ్డాయి మా ఓటు చూసి చెప్పాడు అన్నాడంట. మీ ఓటు చూసాడా, మీ ఇంట్లో చిన్న పిల్లోడు ఉన్నాడా అన్నాడంట. ఉన్నాడు అన్నాడంట. వాడికి ఏం తెలీదా, లోకం తెలీదా అన్నాడంట.
నీకు నువ్వే చిన్నపిల్లాడివే.
నేనే ఆ చిన్నపిల్లని, వాడు ఏదో గేమ్లు ఆడుతా ఉంటాడు ఫోన్లో అన్నాడంట. ఆ గేమ్లు ఆడుకుంటాడు వాడికి తప్ప ఇదేం తప్ప ఇది ఏం తెలియదు అనంట. వాడు గరేనా అనే కంపెనీకి నీ ఆస్తి అంతా కొడతా ఉన్నాడు అని చెప్పాడు. నేరుగా ఇంటికి వచ్చాడు. నేను అప్పుడు ఆయన ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను గరేనా ఆడుతా ఉన్నా, గేమ్ ఆడుతా ఉన్నా. దన దన పని చూసా, ఏంది బాబా అన్న, ఏం గేమ్ ఇది అన్నాడు. ఫ్రీ ఫైర్ అన్న. అంతే ఫ్లాష్ మ్యాన్
చెప్పాలంటే అంత స్పీడు.
నా పక్కన నలుగురు ఉన్నారు, ఇటు నలుగురు ఇటు నలుగురు నా ఫ్రెండ్స్.
సరేసాడా?
వాళ్ళు అట్లా వాళ్ళు ఎట్లా వెళ్ళిపోయారు తెలీదు. అది ఫ్రెండ్స్ అని నమ్మకూడదు ఫ్రెండ్స్. ఇప్పుడు
హైలైట్ ఏంటంటే ఆ రెండు లక్షల్లో సగం డబ్బులు పక్కన వాళ్ళకి కూడా టాప్అప్ చేసాడు ఈయన.
మా మా ఫ్రెండ్స్కి కూడా టాప్అప్ కొట్టా, వాళ్ళకి కూడా ఆ టైపే కొట్టేసింది. ఏం చేస్తామా. తర్వాత ఇంకా
హైలైట్ ఏంటంటే ఆ అకౌంట్ దేనికి అమ్మాడు తెలుసా? అకౌంట్ అమ్మడం కూడా జరిగింది. దేనికి అమ్మేవారు అకౌంట్?
ఒకటి ఫోన్కి, ఇంకోటి సినిమా టికెట్లు డబ్బులు లేవని చెప్పి.
ఏమిరా బాలరాజు?
అది ఏ సినిమా తెలుసా?
భీమ్లా నాయక్ సినిమా టికెట్కి డబ్బులు లేవని పదిహేను వందలకి అమ్మేసి అకౌంట్ని.
రెండు లక్షలు ఖర్చు పెట్టి పదిహేను వందలకి అమ్మాడు అకౌంట్. సినిమా టికెట్లకి డబ్బులు లేవు. నేను తప్పే లేదురా జేక్సులి సావగొట్టడంలో.
బా
జేక్సులి అంటే ఎవరు అనుకోలేదు, వాళ్ళ పెదనాయన పేరు జేక్సులి.
సార్ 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 ఏంటి సార్ అది?
అది ఆ విషయం ఏం కాదు, అది మేము అట్ట పెట్టాము
మేము పెట్టుకో మేము జేక్సులి అని పిలుచుకుంటుంటాం ఆయన ముద్దుగా.
అది,
జేక్సులి అంటే మళ్ళీ ఏదో బూత్ మాట అనుకున్నారు, కాదు. అవతార్ సినిమాలో హీరో పేరు జేక్సులి. ఈయన కూడా మా లైఫ్ లో హీరో, ఈయన లైఫ్ లో హీరో కాబట్టి జేక్సులి.
అందుకని బాగుందా స్టైల్గా. హార్దిక్ పాండ్యా ఎలాగుల్లా
ఏందా? అవును, నువ్వే బాగున్నావు హార్దిక్ పాండ్యా కంటే.
ఏమ్మా
అది పెట్టమాక ప్లీజ్, అది మాత్రం కట్ చేసుకో అన్న.
అదనమాట వందల. ఇప్పుడైతే మనం చాలా రబ్బర్ బ్యాండ్లు అయితే వేస్తాం. ఇప్పటికే షేప్ కూడా లైట్గా మారినట్టుగా కూడా ఏం లేదే, లైట్గా ఒత్తుకున్నట్టుగా అనిపిస్తుంది. ఆ నరకం అది ఇందాక నాకు తగిలింది, తట్టుకోలేకపోయా.
ఎవరో బాగా తిట్టుకుంటున్నారు అన్న.
జేక్సులి
అబ్బా కర్మ హిట్స్ అంటలే ఇదే.
ఎలా?
ఇది ఎప్పుడు పగలుతుంది అన్న?
ఎవడికి తెలుసురా, ఎవడికి తెలుసు. నాకు చెప్తాను, నాది ఒక స్టోరీ ఉంది, హైలైట్ ఉంటుంది అది. రామయ్య సార్ అని సార్ ఉండేవాడు. నేను ఇంటర్ చదివేటప్పుడు మాకు అప్పుడు ఆయన జూనియర్ లెక్చరర్. ఇప్పుడు నేను ఇంటర్ అయిపోయినది ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది కాబట్టి కెమెరాకి లెన్స్ మీద మరకలు వచ్చేసాయి. సో ఇప్పుడైతే కెమెరా చేంజ్ చేసాం, యాంగిల్ మార్చాం అనమాట. ఇంకా విషయంకి వస్తే మా Ramayya sir, he don't loves me a lot. ఎందుకంటే మాకు మ్యాథ్స్ బాగా వచ్చు. ఆ రోజు ఏం జరిగిందంటే, ఒకరోజు మ్యాథ్స్ ఎగ్జామ్ రోజు అడిగిన క్వశ్చన్ అసలు లేనే లేదు. క్వశ్చన్ పేపర్ ప్రిపేర్ చేసింది ఆయనే, మళ్ళీ అసలు ఆ క్వశ్చన్ లేనే లేదు. అయినా కూడా నేను పక్కన నా సీనియర్ని అడిగి రాసేసా ఎగ్జామ్. ఆ క్వశ్చన్ అయితే రాసేసా. ఇంకో హైలైట్ ఏంటంటే ఆ ఎగ్జామ్కి ఇన్విజిలేటర్ కూడా రామయ్య సారే. మా రూమ్ లో ఇన్విజిలేటర్ కూడా. మొత్తం అయిపోయింది, క్వశ్చన్ రాసేసాను. నా దగ్గరికి అంత పెద్ద కర్ర, నాకంటే పొడవు ఉంది కర్ర తీసుకొని నేరుగా నా దగ్గరికి వచ్చేస్తాడు. అసలు ఆ క్వశ్చన్ రానే రాలేదు, ఎట్ట ఎట్ట రాస్తావు నువ్వు అని చెప్పి, ఎవ్వరు రాలేదు నువ్వు ఒక్కడే ఎట్ట రాస్తావు అని చెప్పి పెద్ద కర్ర తీసుకుని వచ్చేస్తున్నాను కొట్టడానికి. కొట్టుడు కొడుతుంటాడు. తిరిగా నేను కర్ర పట్టుకున్నాను, ఎందుకు కొడతావు, నువ్వే కదా ఇన్విజిలేటర్, అప్పుడు ఏం మిగిలిన ఇప్పుడు ఏం బిగావు అది ఇది అని అనేస్తాను అనమాట. తర్వాత ఫీల్ అవుతా సార్ నా అందుకు, మళ్ళీ ఆయన దగ్గర సారీ చెప్తాను. సారీ చెప్పగానే మళ్ళీ జాబ్ కొడుతున్నాను. ఇప్పుడు ఈయన చెప్తాడు, ఈయన స్టోరీ ఒకటి ఉంటుంది, అది హైలైట్.
అది స్కూల్లోనే మనం, నువ్వన్నా కాలేజీ దాకున్నావు, నువ్వన్నా కాలేజీలో చేసావు, నేను స్కూల్లోనే చేసా.
ఏంది అది?
టెన్త్ క్లాస్లో నేను మంచోన్నే, కానీ నా బుద్ధి లేకున్నట్టుంటాయి. మంచి స్టూడెంట్ నన్న, చదువుకుంటా ఉండేవాడిని. ఒకరోజు లంచ్ బ్రేక్లో మాకు గవర్నమెంట్ స్కూల్లో మాది, మా పెదమల్లూరులోనే అది కూడా. అందరు వెళ్ళిపోయారు అన్నంకి, నేను కూడా వెళ్ళిపోదాం అనుకున్నా. కానీ నాకు అమ్మాయిలు నన్ను కిన్నలు చేస్తారు. అంటే మాకు ఎట్టుంటాయంటే గవర్నమెంట్ స్కూల్ కదా, ఒక ఒక రోజు ఒక అమ్మాయి చిమ్మాలి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి బెంచీలు సర్దాలి, మొత్తం అటుంటది. ఆ రోజు నాది బెంచీలు సర్దే డ్యూటీ, అమ్మాయి అమ్మాయి చిమ్మేసి పక్క వెళ్ళిపోయింది, నేను బెంచీలు సర్దాలి. అప్పుడే నన్ను ఎందుకు వీళ్ళు నన్ను ఎంత టార్చర్ చేస్తున్నారు బెంచీలు సర్దమని అని చెప్పి, అందరి బ్యాగులు సేమ్ ఉంటాయి మాకు. అంతా ఎవరో కేర్ ఇండియా అని చెప్పి ఒక ట్రస్ట్ అందరికి అమ్మాయిలందరికీ బ్యాగులు ఇచ్చేది, సేమ్ ఉంటాయి అందరి బ్యాగులు. నేనేం చేస్తాను, ఆ బెంచీలు సర్దాక ఒక అమ్మాయి బ్యాగ్ ఇట్టు కాదు మార్చి పెట్టేద్దాం బ్యాగులన్నీ అని చెప్పేసి, ఈ అమ్మాయి బ్యాగ్ ఆడ, అమ్మాయి బ్యాగ్ ఈడ, ఈ అమ్మాయి బ్యాగ్ ఆడ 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 మొత్తం మార్చేసి లైన్ పెట్టేసి కామ్గా అన్నం తినడానికి వెళ్ళిపోయా. చెప్తా అనుకొని తినే తినడానికి వచ్చే లోపల క్లాస్ రూమ్ అంతా గల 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 గలబ, ఏందో ఏందో జరుగుతుంది లోపల కానీ నాకు తెలీదు. తినేసి ప్లేట్ ప్లేట్ కూడా అప్పుడు ప్లేట్ కడుక్కొని ప్లేట్ ఎదిరించుకుంటా వస్తున్నా. ప్లేట్ చాలా చాలా ఒక అమ్మాయి గట్టిగా గుక్కలు పెట్టి ఆడుస్తుంది, ఎందుకు ఆడుస్తుందో తెలీదు, ఏమైందని చెప్పి. ఏమైంది ఆ అంత అంతా గుంపుగా కూర్చొని అమ్మాయి కూర్చున్నట్ట వెళ్ళే స్లో మోషన్ వెళ్ళేసి ఇటు తీసా.
నువ్వు చేసిన పెంటకేనా?
అమ్మాయి కింద కూర్చొని ఆడస్తా ఉంది, కింద కూర్చొని ఆడస్తా ఉంది. నేను ఇంకా ఎందుకు ఆడస్తున్నావు అంటే నా డబ్బులు పోయాను
నువ్వు నిజం చెప్పు, కొట్టేసావు కదా నువ్వా?
అన్న. నేను తెలియదన్నా అసలు డబ్బులు తాకలేదన్నా, బ్యాగులు మార్చేసా. అంటే ఇట్టా రాకేష్ మాస్టర్ లాగా ఇదేంట్రా ఇదే నీ అబ్బా అనుకొని లాస్ట్ లో బెంచీలు సర్దింది ఇడే అని చెప్పి అందరు నా పైకి కుక్కలాగా అరుచుకుంటూ వచ్చేసారు అమ్మాయిలంతా.
ఇదేంట్రా అయితే?
ఆగండి ఆగండి, ఆ బ్యాగ్ ఆడబెట్టాను నాకు తెలుసు, కరెక్ట్గా ఎత్తుకొస్తాను చెప్పి పోయి జిప్పు తీసా. ఆ బ్యాగ్ కాదు సాయిరా, ఆ బ్యాగ్ కాదు, అన్ని బ్యాగులు సేమ్ సేమ్ బ్యాగ్ ఎత్తుకోపోయి ఆడబెట్టా. నాకే తెలియదు అన్న ఆడబెట్టాను. ఆ పిల్ల బ్యాగ్ ఏదో నేను నిన్నే కనిపెట్టలేను. ముప్పై ఐదు మంది నలభై ఐదు నలభై మంది అమ్మాయిల బ్యాగుల్లో ఇప్పుడు ఆ పిల్ల బ్యాగ్ కనిపెట్టాలి.
ఇంకో టాస్క్ ఏంటంటే సగం మంది వెళ్ళిపోయి ఉంటారు కదా,
ఆ సగం మంది మధ్యాహ్నం చెల్లిపోయినారు, అది ఇంకో టాస్క్. కొంతమంది అమ్మాయిలు అసలు బుక్లు మీద పేర్లు రాసుకోవాలా. సరే బుక్ తీసి పేరు చూద్దాం, పేరు కరెక్ట్గా ఆ పిల్ల పేరు వస్తుంటే సగం మంది అమ్మాయిలు పేర్లు రాసుకోవాలా. వాళ్ళు ఏంటంటే అమ్మాయి బుక్లు కూడా సేమ్, క్లాస్ వర్క్లు కూడా సేమ్ ఉంటాయి.
కేర్ ఇండియా.
కేర్ ఇండియా అని ఉంటది దానిపైన. ఎట్లా కనిపెట్టాలా బ్యాగ్ నాకేం అర్థం కాల. ప్రతి బ్యాగ్ లోంచి తీస్తా, లాస్ట్ లాస్ట్ జాబ్లో బుక్ పెడతా, లాస్ట్ జాబ్లో పెడతా. ఒక అమ్మాయి వేసుకొని ఇంటికి వెళ్ళిపోయింది ఆ బ్యాగ్ని, మధ్యాహ్నం నుంచి ఇంటికి వెళ్ళిపోయింది. సాయంత్రం ఇంకా నాకు పుచ్చ కుక్కని ఉన్నట్టు కొట్టింది మా ప్రిన్సిపల్ మేడం. మాకు జుట్టు పట్టుకొని ఈడ్చి ఈడ్చి తన తన గుద్ది అట్టట్టు కొట్టింది. మేడం నాకు నిజంగా తెలియదు, మా కెమెరాలు ఉండవు గవర్నమెంట్ స్కూల్, ఏం చేయాలో అర్థం కాల. కొట్టించుకున్నా ఇంకా అయిపోయింది నా బతుకు అయిపోయింది, డబ్బులు నేనే కడతానని చెప్పేసి ఇంకా వదిలేసా. అదే వెళ్ళిపోద్ది నేను నాకు వెళ్ళిపోతా. ఇదంతా ఎలా ఎలా చేయాలో తెలియదు, ఎలా మేనేజ్ చేయాలి, నాకు డబ్బులు లేవు. ఆ పిల్ల ఎంతో, ఆ పిల్ల రెండు యాభై రూపాయలు పెట్టుకుంది, అంత పెట్టుకుంది, ఆ పిల్ల నాకు రెండు వేలు అని చెప్పింది డబ్బులు.
గవర్నమెంట్ స్కూల్ రెండు వేలు ఎత్తుకొస్తారు ఎవరైనా?
ఇంట్లో డబ్బులు ఊరికి వెళ్ళాలా అది ఇది అని చెప్పింది. నేను నమ్మేసి ఇంటికి వెళ్ళి ఇంకా మా పెద్ద ఫ్యాషన్ మ్యాన్ తెలుసా నాకు ఉంటది, ఇంకా అదే తెలిస్తే నాకుంటది రాడ్డే అయిపోయిందిరా నా బతికి రోజు అనుకొని ఎట్టే ఎట్ట చేయాలి రెండు వేలు ఎట్ట చేయాలి అర్థం కాలే నాకు.
ఫ్లాష్ మ్యాన్ కాదురా, జేక్సిలి.
చూస్తా నైట్ ఫోన్ చేసిందంట ఆ పిల్లకి ఇంకో పిల్ల, ఉమే నీ బ్యాగ్ నా కాడ ఉంది అని చెప్పి, బ్యాగ్లో డబ్బులు ఉన్నాయంటే డబ్బులు ఉన్నాయని చెప్పిందంట. వీళ్ళు ఏం చేస్తారు, నాతో ఆడుకుందామని కావాలని డబ్బులు లేవని చెప్పారు నాకు. డబ్బులు వాళ్ళ కాడ ఉన్నాయి అది నాకు తెలుసు, డబ్బులు లేవని చెప్పేస్తారు. చాలా జరిగేలే అన్న అలాంటి అన్నయ్యలు నాకు. అవునా నేను ఏం చేస్తాను, ఆ పిల్లకాడ పోయి ఏడ్చేసా, నిజంగా నీ డబ్బులు నేను కట్టలేను, నీ బ్యాగ్ కొనిస్తా కావాలంటే. కేర్ ఇండియా బ్యాగ్ కాదు, నీకు మంచి బ్యాగ్ కొనిస్తా, కొత్త బ్యాగు.
ఓ అమ్మ బంటే, బంటే.
అబ్బా, ఈ చూడు ఎట్టొచ్చిందో షేప్.
Hour later.
ఇప్పుడే లంచ్ బ్రేక్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫుల్గా మేసేసాం. మేసి వచ్చేసరికి ఎక్కడెక్కడ హోల్స్ అయితే ఉన్నాయి, ఎక్కడెక్కడ నుంచి అయితే వాటర్ వస్తున్నాయి దీంట్లో నుంచి. ఇప్పుడు అయితే మనం దీన్ని పేల్చి పారదొద్దాం.
చెప్పలేదురా, భయపడలేదురా అమరుడా.
సాయన్న హీరో అయిన తర్వాత
అట్లుంటది మనతో.
ఒక మూడు సార్లు అట్లా చేస్తాను, నాలుగు సార్లు నిజంగా పగిలినా కానీ అట్టే మొహం పల్లి అంటది.
పెళ్ళంటే కంటెంట్ వస్తుంది.
అన్న నిన్న
పెట్టుకో,
పుట్టు అంటుంది అన్నావు.
ఏమనట్లా
అన్న పగిలేటట్టుందన్న, పైన వరకు కదులుతుందా?
పగిలేటట్టుందే.
ఇటు పక్క చూడు వస్తుంది.
భయపడ్డా అనుకుంటున్నా, నువ్వు ఫీల్ అవుతావని యాక్టింగ్ చేసా.
తగ్గించుకుంటే మంచిది.
ఎగరుతుందన్న.
నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, అదేమో రౌండ్గా అయింది పైన.
రెండు పుస్తకాలు అవుతాయి.
ఏదైనా మిషన్ అంటే మిషన్ గత్తి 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 అనేసేటట్టు
ఇంకా కంటెంట్ ఏమొస్తుందిరా మనకి?
భయం వేస్తుంది పట్టుకోవాలంటే.
లడ్డు గడేస్తా, లడ్డు రారా, ఫాస్ట్ ఫాస్ట్ చేసి లడ్డు.
దో దో watermelon water ఇగో. బా తీయగున్నాయి,
అరే అరే ఇగో వాటర్ వచ్చేసారా దాని లోపల నుంచి, కింద నుంచి. ఇదిగో వాటర్, ఇగో Watermelon వాటర్, ఇవి
భలే ఉన్నాయి.
నాకేంటి
వాటర్ ఇగోండి, వాటర్ కూడా వచ్చేసి లీక్ అవుతా ఉంది అది. ఇగోండి watermelon water.
అయ్యా ఏది లేట్లేదు.
ఒకసారి ఇటు కొట్టాను సైడ్లో, అప్పుడు అనుకో ఇటనే అనుకో కదులుతా.
ఇటు కొట్టరా,
ఎయిరా ఎయిరా
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
వాడు చూడు, వాడు దొరికింది ఛాన్స్ అని.
తీయగుంది. ఫుడ్ వేస్ట్ చేయకూడదు.
వెంట వెంటనే వీళ్ళు కామెంట్లు పెట్టే బాకండి. ఇందులో ఫుడ్ అయితే వేస్ట్ కాలేదు. Seventy percent almost seventy percent అయితే నేల మీద కూడా పడలేదు. మా వాళ్ళు అయితే నీట్గా తిన్నారు. నేల మీద పడ్డ పార్ట్ వరకు విడిగా తీసి పెట్టి ఇప్పుడు ఇంకొక ఎక్స్పెరిమెంట్ అయితే ఆ పార్ట్ అయితే చేయబోతున్నాము.
Welcome back. ఇప్పుడైతే watermelon మొత్తం క్లీన్ చేసేసి మొత్తం సాఫ్ చేసి రావడం అయితే జరిగింది. ఫుడ్ వేస్ట్ చేస్తున్నారని తిట్టకండి. ఆ పుచ్చకాయని మొత్తం పిచ్చి పిచ్చిగా తినేసాం అందరం, కొంచెం మిగిలి ఉందన్నమాట. దాని లోపల అయితే చాలా మంది అడిగారు నన్ను, సోడియం మెటల్ తీసుకెళ్లి పుచ్చకాయలో కలుపన్నా అని. సోడియం మెటల్ తీసుకెళ్లి పుచ్చకాయలు కలుపుతా. ముందరకైతే సోడియం మెటల్ గురించి ఎవరికైతే తెలియదో వాళ్ళకైతే చెప్తున్నాను అనమాట. ఇది సోడియం ఇన్ మెటల్ ఫామ్. ఇది హైలీ రియాక్టివ్ విత్ వాటర్ అనమాట. వాటర్ తోటి, ఎయిర్ తోటి, మాయిశ్చర్ తోటి ఎక్కువ రియాక్ట్ అవుతుంది కాబట్టి ఇది చాలా అంటే చాలా చాలా ప్రమాదకరం. దీన్ని అయితే ఇంటి దగ్గర ఎక్కడ ట్రై చేయొద్దు, కొనుక్కోవద్దు కూడా. దేంటంటే గాలి తగిలినా గాలికి రియాక్ట్ అయ్యి కాలిపోతుంది. అందుకని చెప్పి దీన్ని అయితే కెరోసిన్ లో స్టోర్ చేసి పెడతారు, పారాఫిన్ లో కానీ కెరోసిన్ లో కానీ. ఏం చేస్తున్నావా?
నాకేం అర్థం కావడం లేదు.
నా ఫోన్ ఇయ్యన్నా నీది సామ్సంగ్.
మా కెమిస్ట్రీ సార్ చెప్పినట్టు చెప్తా ఉన్నావు అన్ని లైన్.
ఏం ఎవరు కనబడలేదు.
చెప్పు, స్పీచ్ బట్టి పట్టావు కదా.
బట్టి ఏం బట్టి నాకు వచ్చే కదరా. దీన్ని అయితే ఏంటంటే గాలికి తగలకుండా కెరోసిన్లో అయితే పారాఫిన్ స్టోర్ చేసి పెడతారు అనమాట. సరే ఇదిగోండి, దాని లోపల ఉండేదే సోడియం మెటల్. ఇప్పుడు దాన్ని తీసి చూపిస్తాను మీకు ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. చాలా సాఫ్ట్ గా ఉండే మెటల్ అనమాట, సాఫ్టెస్ట్ మెటల్. చూసారా, దాన్ని కట్ చేసి చూపిస్తా సోడియం మెటల్ ని. చూసారా, చాక్ తో కూడా దీన్ని కట్ చేయొచ్చు. చూడండి, ఇక మెటల్ కనిపిస్తుందా దీని లోపల? ఇది కట్ చేసిన దగ్గర ఇది సోడియం మెటల్ అనమాట. ఈ మెటల్ పీస్ చాలా అంటే చాలా కనిపించడానికి ఏందో ఇట్లా అమాయకుల్లాగా శుద్ధపూసలాగా బన్నీగల్లాగా కనిపిస్తుంది, కానీ ఇది చాలా అంటే చాలా డేంజర్. దీని పవర్ ఏందో మీకు సింపుల్ గా ఇక్కడ వాటర్ నిలబడి ఉన్నాయి, వర్షం పడడం వల్ల చిన్న ఆ వాటర్ లో అయితే స్టాగ్నేట్ అయినాయి. వాటర్ లో వేసి చూపిస్తా పీసెస్ ఎంత రియాక్ట్ అవుతుందో. ఆ తర్వాత దీన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి ఒకటేసారి బయట ఆడున్నాయి ఆ వాటర్ లో వేసి చూద్దాం అసలు ఎట్లా రియాక్ట్ అవుతుందో. Let's go. Present అయితే దీన్ని తీసుకెళ్ళి ఇక్కడ దగ్గరలో ఉన్న చిన్న వాటర్ పాండ్ లాగా ఉంది, ఆడ ఏర్పాటు ఉంది. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని అయితే దీని లోపల వేద్దాం. చూడు రియాక్ట్ అవుతుంది చూడండి వాటర్ లో. చూసారా, ఒక చిన్న కొంచెం వాటర్, అక్కడ ఎక్కువ వాటర్ కూడా లేదు చూసారా. ఇదిగోండి కొంచెం వాటర్ అంతే. ఆ వాటర్ లో అంత చిన్న పీస్ వేసా, ఇదిగో పెద్ద పీస్ ఇంకా నా దగ్గరే ఉంది. అట్లాంటిది మన దగ్గర ఇప్పుడు ఇంత ఉంది. దాన్ని మొత్తం తీసుకెళ్ళి అక్కడ కనిపిస్తున్నాయి వాటర్ నిలబడి ఉన్నాయి వర్షానికి. ఆ వాటర్ లో అయితే అయిపోతున్నాం ఇప్పుడు. Let's go.
bomb
ఆ ఫస్ట్ watermelon వేద్దాం, చిన్న పీస్ కట్ చేసి watermelon ఎలా రియాక్ట్ అవుతుందో చూసి ఆ తర్వాత వాటర్ లోకి వెళ్దాం రండి. ఎట్టుంది బన్నీ?
బాంబు బాంబు పేలినట్టు పేలుతున్నా.
ఈ చిన్న పీస్ అయితే దాని లోపల వేస్తాను ఇప్పుడు. Let's go. అసలు ఎలా వస్తుందో రియాక్షన్ చూద్దాం.
కట్టేస్తాను.
అరే వాట్, ఇది పేలలేదు కానీ హెవీ ఉంది. ఇప్పుడు చూసారు కదా, ఇదే రియాక్షన్ ఇంతుంది మా దగ్గర. ఇంకా ఒక్క పీస్ లో కట్ చేసి రెండు పీసులు చేసాం అంతే. ఇన్ని పీసెస్ ఉన్నాయి, మొత్తం తీసుకెళ్ళి వాటర్ వేద్దాం. Let's go. మనం అయితే ఇప్పుడు వచ్చేసాం అనమాట కాలువల దగ్గరికి. అంటే ఇట్లా ఎటువంటి చేపలు ఉండవు, ఖాళీ ఫ్లాట్లు, వర్షం పడి నీళ్ళు అయితే నిండాయి అదిగోండి. అండ్ ఇటు మొత్తం మా ఇంటి చుట్టూ సముద్రాలే ఉంటాయి. ఈ సముద్రాల్లో అయితే ఇప్పుడు మనం సోడియం మెటల్ అయితే అయిపోతాం. ఇదిగోండి, ఫస్ట్ ఈ సోడియం మెటల్ పీస్ అయితే వాటర్లో వేసి చూద్దాం ఎట్ రియాక్ట్ అవుద్ది. అబ్బా అమ్మో, ఈసారి ఈ పీస్ వేస్తా, పెద్ద పీసు.
దూరంగా అన్న.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్రెడీ ఇప్పుడే ఒక పీస్ వేస్తాం అనమాట. పొగంతా మామూలుగా రాలేదు, ఇప్పుడు ఇంకో పీస్ అయితే వేస్తున్నాం సోడియం మెటల్. ఇది దీనికి పారాఫిన్ కోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల లేట్గా పేలుతుంది, బట్ ఖచ్చితంగా పేలుతుంది. ఓకే, జై బాలయ్య.
చాలు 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 చాలు.
అదిగోండి ఆడేసాను, అదిగో ఇప్పుడు అన్ని కలిపి టిష్యూలో చుడతాను, చుట్టేసి మొత్తం ఒకసారి వేద్దాం, అసలు ఎట్లుంటుందో చూద్దాం రియాక్ట్. ఇదిగోండి మొత్తం ఎంత సోడియం మెటల్ చూడండి, ఎంత సోడియం మెటలే. ఇప్పుడు ఇదంతా వాటర్లోకి వెళ్తే ఇదిగో ఈ మొత్తం సోడియం మెటల్ ఒక్కసారి అయితే విసురుతున్నాయి ఇప్పుడు. అయ్యా పొగలు వస్తున్నాయి.
వీడియో అయితే ఇంతే కాదు, మనకి ఇంకా హాఫ్ కేజీ సోడియం మెటల్ అయితే ఆర్డర్ చేసింది. ఇప్పుడు మనం ఇప్పుడు దా చేసిన experiments, అరే అంతా పోగారా,
ఏ మొత్తం ఎదురు వాళ్ళంతా మనలో చూస్తున్నారు.
మొత్తం పోగేదంతా. మనం ఇప్పుడు దా చేసిన just two hundred grams sodium మెటలే. రేపు half K G sodium metal delivery అవ్వలేదు ఇంకా. రేపు ఉదయం వెళ్ళి హాఫ్ కేజీ సోడియం మెటల్ తీసుకొచ్చి హాఫ్ కేజీ సోడియం మెటల్ మొత్తాన్ని తీసుకొచ్చి ఒక్కసారి వేస్తాను. అది ఎట్లా వెళ్తుందో చూద్దాం.
The next day.
Day two ఈ రోజు ఉదయం అయితే డెలివరీ అయిందనమాట. నైట్ టైం వేలిస్తా మంటలు అవి కనపడ్డాయి నేను వీడియోలో లైట్గా నాకు. ఇప్పుడు ఆ మంటలు చూడడానికి అయితే ఇదిగోండి మొత్తం అర కేజీ సోడియం మెటల్ అయితే తీసుకొచ్చాను, రెండు డబ్బాల నిండా. ఇప్పుడైతే వీటిని మనం పేలవబోతున్నాము. అంటే I mean పేలవడం అంటే ఏం చేయను, మళ్ళీ వర్షాలు పడుతున్నాయి అసలుకి. ఇప్పుడు ఇదిగో బయట కూడా వర్షం రఫ్ ఆడిస్తుంది ఇప్పుడు మళ్ళీ. ఇప్పుడు ఇప్పుడు టాస్క్ ఏంటంటే దీంట్లో పారాఫిన్ ఉంటుంది కదా, అంటే అది గాలికి తగిలి గాలికి ఎక్స్పోజ్ అయితేనే పేలుతుంది. ఇప్పుడు మన చేతిలో ఉన్నప్పుడు వర్షం పడింది అనుకో చేతిలోనే పేలుతుంది. సో రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉంది. అయినా సరే నేనైతే వీడియో కోసం, నా videos మిమ్మల్ని సాటిస్ఫై చేస్తున్నాయి కాబట్టి ఇంకా లైక్ కొట్టలేదంటే లైక్ కొట్టి వీడియోని కంటిన్యూ చేయండి, ఓకేనా? ఇదిగోండి రెండు డబ్బాల నిండా సోడియం మెటల్ అయితే తీసుకు, అబ్బా లీక్ అవుతుందిరా పారాఫిన్ అంతా. టిష్యూ పేపర్స్ అయ్యి డఫ్ రఫ్ ఆడిస్తుంది వర్షం బయట, చూడండి ఎట్ట పడుతుందో, ఫుల్ దంచి కొడుతుంది వర్షం బయట. ఇప్పుడు బయటికి కూడా దిగలేనే. మనం టిష్యూ పేపర్లు చుట్టప్పుడు ఏదైనా రెండు చినుకులు కానీ చేతిలో పడి అనుకో చేతిలో పేలుతుంది. సో అందుకని వర్షం కంప్లీట్ గా ఆగిపోయిన తర్వాత లేకపోతే దీంట్లో ఏదైనా సైడ్కి పెట్టి చుట్టేసి ఆ తర్వాత తీసుకెళ్ళేసేద్దాం. Let's go. కెమెరాలు కూడా తడుస్తాయి ఇప్పుడు, అయినా ఇంత రిస్క్ చేసి చేస్తున్నా వీడియోని, అంటే చూద్దాం ఫుటేజ్ ఎట్ట వస్తుంది అనేది. సో let's go. ఒక సైడ్ వర్షం, ఇంకో సైడ్ కెమెరాలు వర్షంలో తీసుకెళ్తున్నాం, మైక్ వర్షంలో తీసుకెళ్తున్నాం. సో it left వేద్దాం. నేను ఏడైతే పడద్దో అది పడిన స్పాట్ ని నీట్ గా టిష్యూలో అయితే చూడదాం మనం. నా దగ్గర ఉండేది అయితే ఇది three hundred grams sodium metal. ఇదిగోండి ఇక్కడ నా తొడ మీద ప్రాక్స్ కాదు, ఎగ్జాక్ట్ గా త్రీ హండ్రెడ్ గ్రామ్స్. ఇప్పుడు ఈ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ని ఫస్ట్ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేసి తర్వాత త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వేద్దామా, లేకపోతే కంప్లీట్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఒకటేసారి వేద్దామా? త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బాంబు నా చేతిలో ఉంది.
ఏంది ఇది రావడం లేదు.
ఇప్పుడు ఈ బాంబును బ్లాస్ట్ చేస్తే ఎంత పెద్ద రియాక్షన్ వస్తుందో చూద్దాం. Let's go. టీషర్ట్లో పెట్టుకుందాం పద, let's go. ఇప్పుడైతే ఇట్లా మనం పేల్చేద్దాం. రెడీయా? ఇదిగో మొత్తం ఇదంతా వాటర్, దీంట్లో చేపలు ఏమి ఉండవు, ఇవన్నీ మామూలు ఖాళీ ఫ్లాట్లు. ఈ ఖాళీ ఫ్లాట్లు మొత్తం వాటర్ నిండి ఉన్నాయన్నమాట. ఫస్ట్ చేస్తున్నా, there you go. ఏడా పడింది? అబ్బా క్రేజీ.
దూరం దూరం ఉండు.
అబ్బా ఇప్పుడు చూడు.
ఈ క్రేజియస్ట్ వీడియోకి అయితే ఇంతే అనమాట. ఈ వీడియో కానీ ఇంత దూరం చూసారు కదా, మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. So please like and subscribe చేసుకుని వెళ్ళొచ్చుగా. ఉంటా, బాయ్.